రాష్ట్రాల్లో అయినా దేశాల్లో అయినా ప్రస్తుతం పాలకులు పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద నీటిపారుదల ప్రాజెక్టులు, పెద్ద పెద్ద కట్టడాలు కట్టడం లేదు కాబట్టి సరిపోయింది. కానీ మాస్టరు, లేకపోతే ఏ నాగార్జున సాగర్, శ్రీశైలమో, లేకపోతే ఇంకా ఇంకా పెద్ద పెద్ద ఏమన్నా కనుక వీళ్ళు డ్యాములు కట్టే పరిస్థితి ఉండి ఉండింటే అది ఎన్ని దశాబ్దాలు పట్టునో కట్టేకి. కట్టిన తర్వాత ఎన్ని రోజుల్లో అది అంటే దెబ్బతినిపోవును, దానివల్ల ఎంత నష్టం జరుగును మన ఊహకు కూడా అందదేమో. ఆఫ్ కోర్స్ ఏముందిలేండి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడ చూసినా ఇలాగే ఉన్నాయి. ఈ పాలకుల ఏలుబడిలో కాంట్రాక్టర్లు కడుతున్నటువంటి రోడ్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద కట్టడాల వరకు ఏడ చూసినా అదే పరిస్థితి ఉంది. రోజు చూస్తున్నాం, ఢిల్లీ రైల్వే స్టేషన్ కూలిపోయింది, పైన పెచ్చులు ఊడిపడ్డాయి, మెట్రో పెచ్చు ఊడిపడింది, ఇంకొకటి ఏడ చూసినా ఏకం ఉత్తరప్రదేశ్లో ప్రైమ్ మినిస్టర్ ప్రారంభించిపోయిన నెక్స్ట్ డేనే కూలిపోయింది ఒకటి. ఇట్లాంటి జిమ్మిక్కులన్నీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్న దాన్ని కనుక చూస్తే ఒక పత్రికలో మంచిగా ఫోటోలు వేసుకుంటూ వచ్చారు. మొన్నటికి పూర్తి అయిపోయిందట, నిన్న ప్రారంభోత్సవం చేశారు, ఈరోజు కూలిపోయింది, కొంచెం వర్షానికి కొట్టుకుపోయింది రోడ్డు. ఎక్కడ? ప్యాపిలి, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్యాపిలిలో. అయితే 10వ తేదీ బుధవారం నాటికి పూర్తయిన ప్యాపిలి మండలం చిన్నపూదిల్ల డోన్ మండలం గుండాల రహదారి అంట 10వ తేదీకి పూర్తి అయిందంట. మంచిది మంచిది, చూడడానికి బాగా తలతల మెరుస్తుంది. నెక్స్ట్ 11వ తేదీ బుధవారం రహదారిని ప్రారంభిస్తున్న డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. సరే, పూర్తి అయిన నెక్స్ట్ డే పెద్ద ఆయన వెళ్ళిండ్రు, దాన్ని ప్రారంభించారు, పెద్ద ఆయన వెళ్ళి ప్రారంభించారు. సరే, బాగానే ఉంది. 12వ తేదీ చిన్నపాటి వర్షం పడిందట మాస్టరు. 12వ తేదీ చిన్నపాటి వర్షం పడింది. ఆ ఫస్ట్ తలతల మెరుస్తుంది అన్నాం కదా రోడ్డు, ఆ రోడ్డు ఇట్లా అయింది. ఫస్ట్ తలతల మెరిసింది మాస్టరు, ఇట్లా మెరిసింది, ఇట్లా మెరిసింది. అట్లా మెరిసిండేది ఏమైంది? ఇట్లా అయిందంట, ఇట్లా అయిందంట. పెద్ద ఆయన ప్రారంభించారు. మరుసటి రోజు ఏంది, పూర్తి అయిన నెక్స్ట్ డేకి ఒక రేణం పాటు, ఒక రేణం వర్షానికి కొడకపోయిందా? కాంట్రాక్టర్కు బలిబేరం కుదిరినట్లుందానా? ఏమోలే మరి కాంట్రాక్టర్లను ఏం నిందించాలో, ఎందుకంటే వాళ్ళు ఇవ్వాల్సిన కమిషన్లు యాడ్ నుంచి వస్తాయో, కింద నుంచి పై వరకు ఎంతమందికి ఎన్ని కమిషన్లు ఇవ్వాలో. సీత బాధలు సీతవి, పీత బాధలు పీతవి అంటారు కదా, ఒక సామెత ఉంటుంది కదా, కరెక్టే చెప్పానా? సామెత కరెక్టే చెప్పానా అంటున్నాను. మరి వీళ్ళ బాధలు ఏమున్నాయో మనకు తెలియదు కదా. అది చూడండి, రోడ్లే కొట్టుకొని పోతున్నాయి. వేసిన నెక్స్ట్ మరుసటి రోజుకే రోడ్లు వేసారా, లేకపోతే పై పైన ఏమైనా కనుక కీళ్ళు పోతే ఏమైనా పూసారేమో పైన.
మరి ఎంత చిన్నపాటి వర్షానికి కొట్టకపోయిందండి, ఇంక పెద్దది ఏమన్నా ఆడ వెహికల్ పోయినాడు గికిల్ పోయినాడు దిగబడిపోయి ఇంకేమన్నా జరిగింటే ఏదో లేని మాస్టర్. అందుకే చెప్పాను ఇంక పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టే అవసరం ప్రస్తుతానికి రావట్లేదు వీళ్ళకి కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఎట్లుండేదో పరిస్థితి.